నేను వెంకటపల్లి గ్రామ సర్పంచిని. నా పేరు రామాంజనేయులు. ఇక్కడ మా గ్రామంలో మల్లన్న స్వామి జాతర ప్రతి శివరాత్రి అయిన మరుసటి రోజు అమావాస్య నాడు నిర్వహిస్తాము. ఇక్కడ మైలారంలో ఎట్లా అయితే గొలుసు తెంపి బండారు చేస్తామో అట్లాగే ఇక్కడ కూడా మా విలేజ్లో కూడా అట్లనే చేపడతారు. ఇక్కడికి భక్తులు అనేక గ్రామాల నుంచి భక్తులు కురుమ సంఘం వాళ్ళు వచ్చి కురుమ సంఘం అధ్యక్షులు చాలామంది అటెండ్ కావడం జరిగింది. ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు మా ఊరికి. అలాగే ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం ఇది, ప్రతి సంవత్సరం శివరాత్రి నాడు, శివరాత్రి అయిన మరుసటి నాడు ఈ గొలుసు దిగడం జరుగుతుంది. ఇక్కడ ఇలా మైలారంలో కూడా సేమ్ ఇట్లనే జరుగుతుంది. అంటే మైలారం నుంచి దేవుడిని ఇక్కడ మా ఊరు గ్రామ పెద్దలు మా కురుమ సంఘం వాళ్ళు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇది మా ఊర్లో ఆనవాయితీగా గ్రామ పెద్దలందరూ కలిసి గ్రామం మొత్తం ప్రజలందరూ కలిసి నిర్వహిస్తారు. ఇక్కడికి ఇచ్చేసిన భక్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
నా పేరు మాదారం కృష్ణ, నేను అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టరు. మరో అదే రకంగా నేను పాలమూరు జిల్లా కుర్మ సంఘం అధ్యక్షుని. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కుర్మ సంఘం చైర్మన్గా చేశాను. ప్రతి జిల్లాలలో కుర్మలు లేని ఊరు లేదు. కుర్మలు ఎంత కష్టపడతారు అనేది ప్రతి రాజకీయ వ్యక్తులకు తెలుసు, ఎంత ధర్మాత్కులు అని కూడా తెలుసు. మరి ఈ రోజులో మా కుర్మలు ఇప్పుడు ఇందాక అన్నట్ల కుర్మని పెట్టుకోవట్లే, గుర్తింపు రావట్లే. ఇవాళ అన్ని విధాలుగా ఆర్థికంగా కానీ బలబలంగా కానీ ఎన్ని విధాలుగా ముందున్నాం కానీ ఇవాళ రాజకీయంగా మేము వెనుకబడిపోతున్నాం. విద్యా విధాలుగా లేదు కాబట్టి మరి ఈరోజు మీ అందరు మీడియా మిత్రులతోన మరి ఈ గ్రామంకు రావడం, ప్రతి ఊర్లో మాకు బీరప్ప పండుగ, మల్లప్ప పండుగ, మల్లయ్య పండుగ ఉంటుంది. మరి మేము ఎప్పుడైనా నిజాతి కులం, ధర్మం కులం అని తెలుసు కానీ మేము ముందుకు రాలేకపోతున్నాం రాజకీయంగా కానీ ఇంకా అనేక రకంగా ముందుకు రావట్లేకపోతున్నాం. కాబట్టి మన కులస్తులందరూ కూడా ఒక ఏకంగా ఉండి ఏ పార్టీ అన్నా ఉండని, ఏదన్నా ఉండని మనోడు గ్రామ గ్రామాలల్లో సర్పంచ్ కానీ వార్డు నంబర్ కానీ ఏ దానికైనా నిలబడమని చెప్పి మన కుల పెద్దలకు అందరూ కూడా చెప్పడము. ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో ఇంత పెద్ద గ్రాండ్గా జరుగుతుందంటే మేము మొదటిసారి వచ్చాం. మరి ఎంతో అభివృద్ధిగా చెంది ఎంతో సంతోషంగా ఉండాలని చెప్పి అందరికీ వందనాలు. ఈరోజు గ్రామ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి గ్రామం మాది. నేను కురువ సంఘం అధ్యక్షుడిని. మా గ్రామంలో మల్లన్న స్వామి మహోత్సవం ప్రతి సంవత్సరము ఇక్కడ మల్లన్న స్వామి మేము మా ఇక్కడ మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి కర్ణాటకలో ఉన్న మైలాపురం మల్లన్న స్వామి అని కొలుచుకునే వాళ్ళము. అక్కడ ఒకప్పుడు ఏమి వెహికల్స్ లేని టైంలో ఇక్కడి నుంచి మా పెద్దలు నడుచుకుంటూ పోయి అక్కడ మైలారలింగన్న స్వామిని దర్శించుకునేవారు. ఆ టైంలో అంత దూరము ప్రయాణించి మాకు దూరం అవుతుందని చెప్పి అక్కడున్న మల్లన్న స్వామిని మన ఊళ్ళో కొలుచుకొని మనము ఇక్కడ దగ్గరలో మనం కొలుచుకొని ఇక్కడ మనం ప్రతి సంవత్సరం మనం ఉత్సవం అక్కడ జరుగుతున్నట్లు ఇక్కడ కూడా మనం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చేసుకోవాలి, మనం జరుపుకోవాలని అప్పట్లో మా పెద్దలు ఒక 80 ఏళ్ళ చరిత్ర మా మల్లన్న స్వామికి ఉంది. 80 ఏళ్ళ సంవత్సరంలో మన మల్లన్న స్వామిని తెచ్చి మన ఊళ్ళో పెట్టిండ్రు. ఇక్కడ ఊళ్ళో తెచ్చిపెట్టినాక కొంతమంది పెద్ద మనుషులు తెచ్చిపెట్టిండ్రు. ఈ తెచ్చిపెట్టినాక కూడా ఊళ్ళో అందరి సహకారంతో స్వామివారిని ప్రతి సంవత్సరము మా గ్రామంలో అందరము కలిసిమెలిసి మల్లన్న స్వామి ఉత్సవంలో సహకరించుకొని అందరము స్వామివారికి సేవల్లో పాల్గొని స్వామివారికి ప్రతి సంవత్సరము మన శివరాత్రి ఉత్సవాల సందర్భంగా మల్లన్న స్వామి అమావాస్య రోజు సంక్రాంతి అమావాస్య రోజు మన మల్లన్న స్వామి గొలుసు తెంపుల కార్యక్రమం మేము జరుపుకుంటాము మా గ్రామంలో. ఇటు ఈ ఉత్సవానికి వచ్చినటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్కి వెళ్ళి మన అందరూ వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి కుల బంధువులందరూ, యాదవ సంఘం కావచ్చు, కుర్వ సంఘం కావచ్చు, వివిధ సంఘాల నాయకులు అందరూ, అధికారులకు అందరికీ, ఇటు ప్రింట్ ఎలక్ట్రిక్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు మల్లేష్ కుమారు, బంగారు పెద్ద కాశన్న గారి కుమారుణ్ణి. నేను ఈ కుర్మ సంఘం అంటే నాకు ఎంతో అభిమానం ఉంటుంది. ఎందుకంటే మా ఇల్లు కూడా ఇక్కడ పక్కకే ఉండే, నేను ఈ వీళ్ళ మధ్యనే పెరిగాను. సో అందుకే వీళ్ళ మధ్యనే పెరిగాను కాబట్టి సో ఇప్పుడు కుర్మ సంఘం పెద్దలు అన్నలు గారు మాట్లాడినట్టు విద్యాపరంగా నేను ముందుకు వెళ్ళాను. వాళ్ళు కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. కాబట్టి నేను ఇక్కడ కాదు, ఇప్పుడు లండన్లో జాబ్ చేస్తున్నాను. నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, ఈ గుడి ఎందుకు మారదు అని నేను శివగారికి చెప్తా ఉంటాను. సో దానికోసం అని ముందుగా నేను ఇనిషియేట్ తీసుకుంటామని ఇప్పుడే ఒక 50,000 రూపాయలు ఈ గుడికి నేను సహాయం చేస్తానని చెప్తున్నాను. 50,000 రూపాయలే కాదు, నా ఇక్కడ ఉన్న మా బాబాయ్ గారు అవుతాడు, సహాయ సహకారాలు అన్ని అందిస్తాడు. అతను ఈ దేవాలయ కమిటీ చైర్మన్ కాబట్టి, ఇక్కడ ఉన్న నా మిత్రుడు రామాంజనేయులు సర్పంచ్ గారు కాబట్టి, సో మీకు 50,000 రూపాయలు కాదు, ఈ గుడి చాలా ఇప్పుడు అన్న గురువు పెద్దలు అన్నట్టు చాలా మంచిగా చేయండి. 13 నెలల తర్వాత వస్తాను, ఒక సంవత్సరంలో అయిపోతుంది. సో ఈ గుడి రూపురేఖలు మారుస్తారని 50,000 కాకుండా ఇక నా వంతు సాయం, నా ఫ్రెండ్స్, నేను ఫండ్స్ రేజ్ చేస్తే చాలా ఫండ్స్ ఉంటాయి, కానీ విధంగా తెలియదు. అదేవిధంగా కుటుంబ పెద్దలు ఇప్పుడు అన్న విధంగా విద్యాపరంగా వెనుకబడ్డారు అని అన్నారు. సో అది గ్రహించి మేము ఈ మధ్యనే ఒక విద్యా కమిటీ ఏర్పాటు చేసినాము. దానిలో అందరికీ ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ ఉంటుంది. దయచేసి మీ పిల్లల్ని చదివించండి. ఇప్పుడు అన్న అన్నట్లు విద్య ఒకటే ముఖ్యం. నేను ఇక్కడ నార్మల్ వ్యక్తిని, నాకు ఒక ఇంగ్లీష్ వచ్చడం వల్ల నేను లండన్లో చదువుతున్నాను. అందరికన్నా అత్యధిక పారితోషికం ఉంటుంది. కాబట్టి మీరు వెనకాడకుండా చదువు బాగా చదవండి. దేవాలయాలు చూసుకోవడానికి మన తల్లిదండ్రులు ఉంటారు కదా, సో అందుకనే బాగా చదువుకుంటారని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
Audio Jungle.